బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. బాలీవుడ్ హీరో గోవిందకు బుల్లెట్ గాయాలయ్యాయి. గన్ చెక్ చేస్తుండగా అది మిస్ఫైర్ అయింది. ఉదయం 4:30కు ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. ముంబైలో ఈరోజు తెల్లవారుజామున ఆయన ఇంటి నుంచి బయలుదేరే ముందు తన గన్ చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలోనే ప్రమాదవశాత్తు గన్ పేలిపోవడంతో ఆయనకు బుల్లెట్ గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆయన్ను హాస్పిటల్కు తరలించి వైద్యం అందిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ తెల్లవారుజామున 4:30 ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ఆయన ఇంటి నుంచి బయలుదేరే ముందు గన్ చెక్ చేసుకుంటూ ఉండగా ప్రమాదవశాత్తు ఆ గన్ పేలిపోయింది. ఆయనకు వెంటనే బుల్లెట్ గాయాలయ్యాయి. వెంటనే ఆయన అనుచరులు అక్కడి నుంచి హాస్పిటల్కు తరలించారు. బాలీవుడ్ హీరో గోవిందకు బుల్లెట్ గాయాలయ్యాయి. గన్ చెక్ చేస్తుండగా గన్ మిస్ఫైర్ అయ్యి ఆయనకు గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఈ రోజు ఉదయం 4:30 గంటలకు 4:45 ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. ముంబైలో ఈరోజు తెల్లవారుజామున ఆయన ఇంటి నుంచి బయలుదేరే ముందు తన గన్ చెక్ చేసుకుంటూ ఉన్నారు. ప్రమాదవశాత్తు ఆ గన్ మిస్ఫైర్ అయింది. ఈ సమయంలో ఆయనకు కాలికి గాయమైనట్టుగా ప్రస్తుతం అయితే సమాచారం అందుతోంది. ఆయన ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. ఈ తెల్లవారుజామున 4:30 ప్రాంతంలో ఆయనకు బుల్లెట్ గాయాలు కావడంతో వెంటనే అక్కడి నుంచి హాస్పిటల్ కు తరలించారు. ఆయనకు కాలికైతే ప్రస్తుతానికి బుల్లెట్ గాయాలన్నట్టుగా చెబుతున్నారు. ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఆయన ప్రస్తుత పరిస్థితికి సంబంధించి, ఆయనకైనటువంటి గాయాలకు సంబంధించి పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం Govinda పరిస్థితి ఎలాగ ఉంది? ఆయన హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారా? ప్రస్తుతం ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంది? పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి ఫణి జాయిన్ అవుతున్నారు. ఫణి, ప్రస్తుతం Govinda ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా? ఆయనకు అయినటువంటి గాయాల సంగతి ఏంటి? ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంది?
నళిని, ప్రస్తుతం గోవిందాకి ముంబైలోని ఒక హాస్పిటల్లోని ట్రీట్మెంట్ జరుగుతా ఉంది. ఇది ప్రమాదవశాత్తు కాల్లో బుల్లెట్ దిగడంతో ఆయన ఇంజరీస్ సస్టైన్ అయ్యారు. వెంటనే ఆయన్ని సమీపంలో ఉన్నటువంటి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. బుల్లెట్ కూడా తొలగించడం జరిగింది. అయితే అది ప్రమాదవశాత్తు రివాల్వర్ క్లీన్ చేస్తుండగా జరిగిందా లేకపోతే ఇంకెలా జరిగిందా అనేటువంటి విషయాలు మనకి ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. బట్ ఆయన మాత్రం ప్రస్తుతం ఆయన పరిస్థితి మాత్రం స్టేబుల్ గానే ఉన్నట్టు అక్కడి డాక్టర్స్ చెప్తా ఉన్నారు. కాలికి రాసుకొని పోయినట్టుగానే మనకి తెలుస్తా ఉంది. సో ప్రస్తుతం ఆయనకి ఆయన ఆరోగ్యానికి కానీ లేకపోతే ఆయన దీనికి కానీ ఏది ప్రమాదం లేదని చెప్పేసి మనకి తెలుస్తా ఉంది Nalini.
Right Phani, thanks for the update. Bollywood hero గోవిందకు బుల్లెట్ గాయాలయ్యాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తూ ఉన్నాం. ఆయన గన్ చెక్ చేస్తుండగా మిస్ఫైర్ అయినట్టుగా ప్రస్తుతం అయితే మనకు అక్కడి వరకే సమాచారం ఉంది. ఈ రోజు ఉదయం 4:30కు ఈ ఘటన జరిగినట్టుగా చెప్తున్నారు. ముంబైలో ఈ రోజు తెల్లవారుజామున ఆయన ఇంటి నుంచి బయలుదేరే సమయంలో తన గన్ చెక్ చేసుకుంటున్నారు. ఆ సమయంలోనే గన్ మిస్ఫైర్ అయ్యి పొరపాటున కాలిలోకి దూసుకెళ్లినట్టుగా చెప్తున్నారు. వెంటనే ఆయన అక్కడి నుంచి హాస్పిటల్ కు తరలించారు. గోవింద కాలికైతే ప్రస్తుతం గాయమైనట్టుగా సమాచారం అందుతోంది. ముంబైలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించి ప్రస్తుతానికి ఆయనకి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతానికి ఆయన పరిస్థితి అయితే బాగానే ఉన్నట్టుగా చెప్తున్నారు వైద్యులు. బ్రేకింగ్ చూస్తున్నాం. బాలీవుడ్ నటుడు గోవిందాకు బుల్లెట్ గాయాలన్నట్టుగా సమాచారం అందుతోంది. ప్రమాదవశాత్తు గన్ పేలిపోవడంతో ఆయనకు బుల్లెట్ గాయాలన్నట్టుగా చెప్తున్నారు. గన్ చెక్ చేస్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. ముంబైలో ఈ ఉదయం ఆయన ఇంటి నుంచి బయలుదేరే సమయంలో గన్ చెక్ చేస్తున్నప్పుడు అది పొరపాటున పేలిపోయి ఆయనకు బుల్లెట్ గాయాలన్నట్టుగా తెలుస్తోంది.
బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. బాలీవుడ్ హీరో గోవిందకు బుల్లెట్ గాయాలయ్యాయి. గన్ చెక్ చేస్తుండగా అది మిస్ఫైర్ అయింది. ఉదయం 4:30కు ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. ముంబైలో ఈరోజు తెల్లవారుజామున ఆయన ఇంటి నుంచి బయలుదేరే ముందు తన గన్ చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలోనే ప్రమాదవశాత్తు గన్ పేలిపోవడంతో ఆయనకు బుల్లెట్ గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆయన్ను హాస్పిటల్కు తరలించి వైద్యం అందిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ తెల్లవారుజామున 4:30 ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ఆయన ఇంటి నుంచి బయలుదేరే ముందు గన్ చెక్ చేసుకుంటూ ఉండగా ప్రమాదవశాత్తు ఆ గన్ పేలిపోయింది. ఆయనకు వెంటనే బుల్లెట్ గాయాలయ్యాయి. వెంటనే ఆయన అనుచరులు అక్కడి నుంచి హాస్పిటల్కు తరలించారు. బాలీవుడ్ హీరో గోవిందకు బుల్లెట్ గాయాలయ్యాయి. గన్ చెక్ చేస్తుండగా గన్ మిస్ఫైర్ అయ్యి ఆయనకు గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఈ రోజు ఉదయం 4:30 గంటలకు 4:45 ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. ముంబైలో ఈరోజు తెల్లవారుజామున ఆయన ఇంటి నుంచి బయలుదేరే ముందు తన గన్ చెక్ చేసుకుంటూ ఉన్నారు. ప్రమాదవశాత్తు ఆ గన్ మిస్ఫైర్ అయింది. ఈ సమయంలో ఆయనకు కాలికి గాయమైనట్టుగా ప్రస్తుతం అయితే సమాచారం అందుతోంది. ఆయన ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. ఈ తెల్లవారుజామున 4:30 ప్రాంతంలో ఆయనకు బుల్లెట్ గాయాలు కావడంతో వెంటనే అక్కడి నుంచి హాస్పిటల్ కు తరలించారు. ఆయనకు కాలికైతే ప్రస్తుతానికి బుల్లెట్ గాయాలన్నట్టుగా చెబుతున్నారు. ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఆయన ప్రస్తుత పరిస్థితికి సంబంధించి, ఆయనకైనటువంటి గాయాలకు సంబంధించి పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం Govinda పరిస్థితి ఎలాగ ఉంది? ఆయన హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారా? ప్రస్తుతం ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంది? పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి ఫణి జాయిన్ అవుతున్నారు. ఫణి, ప్రస్తుతం Govinda ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా? ఆయనకు అయినటువంటి గాయాల సంగతి ఏంటి? ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంది?
నళిని, ప్రస్తుతం గోవిందాకి ముంబైలోని ఒక హాస్పిటల్లోని ట్రీట్మెంట్ జరుగుతా ఉంది. ఇది ప్రమాదవశాత్తు కాళ్ళు బుల్లెట్ దిగడంతో ఆయన ఇంజరీస్ సస్టైన్ అయ్యారు. వెంటనే ఆయన్ని సమీపంలో ఉన్నటువంటి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. బుల్లెట్ కూడా తొలగించడం జరిగింది. అయితే అది ప్రమాదవశాత్తు రివాల్వర్ క్లీన్ చేస్తుండగా జరిగిందా లేకపోతే ఇంకెలా జరిగిందా అనేటువంటి విషయాలు మనకి ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. బట్ ఆయన మాత్రం ప్రస్తుతం ఆయన పరిస్థితి మాత్రం స్టేబుల్ గానే ఉన్నట్టు అక్కడి డాక్టర్స్ చెప్తా ఉన్నారు.
కాలికి రాసుకొని పోయినట్టుగానే మనకి తెలుస్తా ఉంది. సో ప్రస్తుతం ఆయనకి ఆయన ఆరోగ్యానికి కానీ లేకపోతే ఆయన దీనికి కానీ ఏది ప్రమాదం లేదని చెప్పేసి మనకి తెలుస్తా ఉంది Nalini.
Right Phani, thanks for the update. Bollywood hero గోవిందకు బుల్లెట్ గాయాలయ్యాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తూ ఉన్నాం. ఆయన గన్ చెక్ చేస్తుండగా మిస్ఫైర్ అయినట్టుగా ప్రస్తుతం అయితే మనకు అక్కడి వరకే సమాచారం ఉంది. ఈ రోజు ఉదయం 4:30కు ఈ ఘటన జరిగినట్టుగా చెప్తున్నారు. ముంబైలో ఈ రోజు తెల్లవారుజామున ఆయన ఇంటి నుంచి బయలుదేరే సమయంలో తన గన్ చెక్ చేసుకుంటున్నారు. ఆ సమయంలోనే గన్ మిస్ఫైర్ అయ్యి పొరపాటున కాలిలోకి దూసుకెళ్లినట్టుగా చెప్తున్నారు. వెంటనే ఆయన అక్కడి నుంచి హాస్పిటల్ కు తరలించారు. గోవింద కాలికైతే ప్రస్తుతం గాయమైనట్టుగా సమాచారం అందుతోంది. ముంబైలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించి ప్రస్తుతానికి ఆయనకి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతానికి ఆయన పరిస్థితి అయితే బాగానే ఉన్నట్టుగా చెప్తున్నారు వైద్యులు. బ్రేకింగ్ చూస్తున్నాం. బాలీవుడ్ నటుడు గోవిందాకు బుల్లెట్ గాయాలన్నట్టుగా సమాచారం అందుతోంది. ప్రమాదవశాత్తు గన్ పేలిపోవడంతో ఆయనకు బుల్లెట్ గాయాలన్నట్టుగా చెప్తున్నారు. గన్ చెక్ చేస్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. ముంబైలో ఈ ఉదయం ఆయన ఇంటి నుంచి బయలుదేరే సమయంలో గన్ చెక్ చేస్తున్నప్పుడు అది పొరపాటున పేలిపోయి ఆయనకు బుల్లెట్ గాయాలన్నట్టుగా తెలుస్తోంది. బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. బాలీవుడ్ హీరో గోవిందకు బుల్లెట్ గాయాలయ్యాయి. గన్ చెక్ చేస్తుండగా అది మిస్ఫైర్ అయింది. ఉదయం 4:30కు ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. ముంబైలో ఈరోజు తెల్లవారుజామున ఆయన ఇంటి నుంచి బయలుదేరే ముందు తన గన్ చెక్ చేసుకుంటూ ఉన్నారు.
ఆ సమయంలోనే ప్రమాదవశాత్తు గన్ పేలిపోవడంతో ఆయనకు బుల్లెట్ గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆయన్ను హాస్పిటల్కు తరలించి వైద్యం అందిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ తెల్లవారుజామున 4:30 ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ఆయన ఇంటి నుంచి బయలుదేరే ముందు గన్ చెక్ చేసుకుంటూ ఉండగా ప్రమాదవశాత్తు ఆ గన్ పేలిపోయింది. ఆయనకు వెంటనే బుల్లెట్ గాయాలయ్యాయి. వెంటనే ఆయన అనుచరులు అక్కడి నుంచి హాస్పిటల్కు తరలించారు. బాలీవుడ్ హీరో గోవిందకు బుల్లెట్ గాయాలయ్యాయి. గన్ చెక్ చేస్తుండగా గన్ మిస్ఫైర్ అయ్యి ఆయనకు గాయాలైనట్టుగా తెలుస్తోంది. ఈ రోజు ఉదయం 4:30 గంటలకు 4:45 ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. ముంబైలో ఈరోజు తెల్లవారుజామున ఆయన ఇంటి నుంచి బయలుదేరే ముందు తన గన్ చెక్ చేసుకుంటూ ఉన్నారు. ప్రమాదవశాత్తు ఆ గన్ మిస్ఫైర్ అయింది. ఈ సమయంలో ఆయనకు కాలికి గాయమైనట్టుగా ప్రస్తుతం అయితే సమాచారం అందుతోంది. ఆయన ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. ఈ తెల్లవారుజామున 4:30 ప్రాంతంలో ఆయనకు బుల్లెట్ గాయాలు కావడంతో వెంటనే అక్కడి నుంచి హాస్పిటల్ కు తరలించారు. ఆయనకు కాలికైతే ప్రస్తుతానికి బుల్లెట్ గాయాలన్నట్టుగా చెబుతున్నారు. ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఆయన ప్రస్తుత పరిస్థితికి సంబంధించి, ఆయనకైనటువంటి గాయాలకు సంబంధించి పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం Govinda పరిస్థితి ఎలాగ ఉంది? ఆయన హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారా? ప్రస్తుతం ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంది? పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి ఫణి జాయిన్ అవుతున్నారు. ఫణి, ప్రస్తుతం Govinda ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా? ఆయనకు అయినటువంటి గాయాల సంగతి ఏంటి? ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంది?
నళిని, ప్రస్తుతం గోవిందాకి ముంబైలోని ఒక హాస్పిటల్లోని ట్రీట్మెంట్ జరుగుతా ఉంది. ఇది ప్రమాదవశాత్తు కాళ్ళు బుల్లెట్ దిగడంతో ఆయన ఇంజరీస్ సస్టైన్ అయ్యారు. వెంటనే ఆయన్ని సమీపంలో ఉన్నటువంటి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. బుల్లెట్ కూడా తొలగించడం జరిగింది. అయితే అది ప్రమాదవశాత్తు రివాల్వర్ క్లీన్ చేస్తుండగా జరిగిందా లేకపోతే ఇంకెలా జరిగిందా అనేటువంటి విషయాలు మనకి ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. బట్ ఆయన మాత్రం ప్రస్తుతం ఆయన పరిస్థితి మాత్రం స్టేబుల్ గానే ఉన్నట్టు అక్కడి డాక్టర్స్ చెప్తా ఉన్నారు. కాలికి రాసుకొని పోయినట్టుగానే మనకి తెలుస్తా ఉంది. సో ప్రస్తుతం ఆయనకి ఆయన ఆరోగ్యానికి కానీ లేకపోతే ఆయన దీనికి కానీ ఏది ప్రమాదం లేదని చెప్పేసి మనకి తెలుస్తా ఉంది Nalini.
Right Phani, thanks for the update. Bollywood hero గోవిందకు బుల్లెట్ గాయాలయ్యాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తూ ఉన్నాం. ఆయన గన్ చెక్ చేస్తుండగా మిస్ఫైర్ అయినట్టుగా ప్రస్తుతం అయితే మనకు అక్కడి వరకే సమాచారం ఉంది. ఈ రోజు ఉదయం 4:30కు ఈ ఘటన జరిగినట్టుగా చెప్తున్నారు. ముంబైలో ఈ రోజు తెల్లవారుజామున ఆయన ఇంటి నుంచి బయలుదేరే సమయంలో తన గన్ చెక్ చేసుకుంటున్నారు. ఆ సమయంలోనే గన్ మిస్ఫైర్ అయ్యి పొరపాటున కాలిలోకి దూసుకెళ్లినట్టుగా చెప్తున్నారు. వెంటనే ఆయన అక్కడి నుంచి హాస్పిటల్ కు తరలించారు. గోవింద కాలికైతే ప్రస్తుతం గాయమైనట్టుగా సమాచారం అందుతోంది. ముంబైలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించి ప్రస్తుతానికి ఆయనకి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతానికి ఆయన పరిస్థితి అయితే బాగానే ఉన్నట్టుగా చెప్తున్నారు వైద్యులు. బ్రేకింగ్ చూస్తున్నాం. బాలీవుడ్ నటుడు గోవిందాకు బుల్లెట్ గాయాలన్నట్టుగా సమాచారం అందుతోంది. ప్రమాదవశాత్తు గన్ పేలిపోవడంతో ఆయనకు బుల్లెట్ గాయాలన్నట్టుగా చెప్తున్నారు. గన్ చెక్ చేస్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. ముంబైలో ఈ ఉదయం ఆయన ఇంటి నుంచి బయలుదేరే సమయంలో గన్ చెక్ చేస్తున్నప్పుడు అది పొరపాటున పేలిపోయి ఆయనకు బుల్లెట్ గాయాలన్నట్టుగా తెలుస్తోంది.